ఢిల్లీలో జరిగిన ముఖ్యమంత్రుల సమావేశంలో బనకచర్ల ప్రతిపాదనే రాలేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమే తమ బాధ్యత అని, జటిలం చేయడం కాదన్నారు. అధికారం కోల్పోయిన దుఃఖంలో కొందరు ఈ భేటీ విఫలమైతే బాగుండని ఎదురుచూశారని ఆరోపించారు. పదేళ్లు అధికారం ఇచ్చినా సమస్యలను పరిష్కరించలేదన్నారు. టెలిమెట్రీల ఏర్పాటు, శ్రీశైలం డ్యాం నిర్వహణ, మరమ్మతులకు A P ప్రభుత్వం అంగీకరించడం తెలంగాణ విజయమన్నారు.
తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలపై ఢిల్లీలో సీఎంల భేటీ ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ ఎంపీలతో కలిసి విలేకరులతో మాట్లాడారు. సమావేశంలో గోదావరి బనకచర్ల కడతామని A P నుంచి ఎలాంటి ప్రతిపాదనే రాలేదని తెలిపారు. A P కడుతున్న ప్రాజెక్టుల మీద ఇప్పటికే ఫిర్యాదులు చేశామని, వీటి ఆధారంగా Polavaram project authority, C W C, Godavari river management board అభ్యంతరాలు తెలిపాయని గుర్తు చేశారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న అంశాలపై చర్చించడానికి జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం సమావేశం నిర్వహించిందని, ఇది ఎపెక్స్ కమిటీ సమావేశం కాదని స్పష్టం చేశారు.
వాళ్ళు బనకచర్ల గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు. లేలే, ఇది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కాదు. It is just informal meeting organised by Government of India Jal Shakti to break through certain issues. ఇప్పుడు ఆల్రెడీ ఆ కంప్లైంట్ చేసినాం, ఆ ఫిర్యాదు ఉంది. ఆ ఫిర్యాదుల మీద పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కానీ, లేకపోతే సిడబ్ల్యూసి కానీ, లేకపోతే గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు కానీ ఆల్రెడీ ఏమేమైతే మా ఫిర్యాదుల మీద అభ్యంతరాలు చెప్పాలనో పూర్తి స్థాయిలో అభ్యంతరాలు చెప్పినాయి. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న సంస్థలే ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని రకాల అభ్యంతరాలను వాళ్ళు లేవనెత్తిండ్రు. కాబట్టి ఈ సమావేశంలో ఈ అంశాలు ఏవి ప్రస్తావనకు రాలేదు.
ముఖ్యమంత్రుల సమావేశంలో నాలుగు అంశాలకు పరిష్కారం లభించిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మిగతా సమస్యల పరిష్కారానికి మార్గం లభించిందని పేర్కొన్నారు. పదేళ్లు అధికారం అనుభవించిన వారు సమావేశం ఎలాగైనా చెడిపోతే బాగుండని అనుకున్నారని ఆరోపించారు. అధికారం పోయిన దుఃఖంలో వారు ఇలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారని విమర్శించారు. తాము తెలంగాణ ప్రజలకు జవాబుదారీగా ఉన్నామని స్పష్టం చేశారు.
ఇప్పుడు ఈ ఈ విషయాలను పరిష్కరించుకోవడానికి ఇక్కడ ఉన్నాం, వీటిని జటిలం చేసుకోవడానికి లేము. కొంతమందికి రాజకీయ ప్రయోజనం ఇమిడి ఉంది, పొంచి ఉంది కాబట్టి వాళ్ళకి ఇట్లాంటి ఆతృత ఉంది. ఇది ఎట్లయినా చెడిపోతే బాగుండు, వీళ్ళు కలుసుకోకుంటే బాగుండు, వీళ్ళు కొట్టుకుంటే బాగుండు, దాంతో మేము రాజకీయంగా బతికొస్తామని ఆ పక్కన కొందరు, ఈ పక్కన కొందరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళని ఏం చేస్తాం, జాలి పడతాం. వాళ్ళకి పదేళ్ళు అవకాశం ఇచ్చారు, పరిష్కరించలేదు. సో వాళ్ళ తాపత్రయం, వాళ్ళ బాధ మేము అర్థం చేసుకుంటాం. అధికారం పోయిన దుఃఖంలో వాళ్ళు ఇట్లాంటివి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళ కోసం లేము, తెలంగాణ ప్రజలకు జవాబు ఇవ్వడానికి ఉన్నాం. పరిపాలన ఏ విధంగా చేయాలో మాకు తెలుసు, సమస్యలను ఎలా పరిష్కరించాలో మాకు అవగాహన ఉంది.
వివాదాలు చెలరేగకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడమే మా బాధ్యత.
కేటాయించిన నీళ్ల కంటే AP ఎక్కువగా వినియోగిస్తోందని తమ ఫిర్యాదు నేపథ్యంలోనే టెలిమెట్రీల ఏర్పాటుకు అంగీకరించిందని సీఎం తెలిపారు. శ్రీశైలం డ్యాం నిర్వహణ, మరమ్మతులకు, రక్షణకు కూడా AP ప్రభుత్వం అంగీకరించడం తెలంగాణ ప్రభుత్వ విజయమేనని స్పష్టం చేశారు. దీర్ఘకాలిక పెండింగ్ అంశాలు గుర్తించడం కోసం కమిటీ ఏర్పాటుకు నిర్ణయించామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
Definitely, definitely this is success for Telangana. Why? Because all these days there is an allegation against Andhra Pradesh. They are withdrawing water more than what they have indicated. So now we have success, we have succeeded to put all telemetries wherever the Andhra Pradesh is getting water from different sources. Now they have agreed to put in a telemetry. That is point number one, our success. Point number two, they have agreed to repair and restore Srisailam Dam. Why? Because it's a combined project, it's a twin sharing project. We have taken a decision that we wanted to appoint an officers and engineers committee to identify who are, what are the pending issues, what are the long pending issues are there. They have to identify, they have to discuss in preliminary level, then we will take a final call on those issues.
చర్చిస్తున్నప్పుడు పోరాడాల్సిన అవసరముండదని సీఎం వ్యాఖ్యానించారు. అవసరమైనప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కొట్లాడతామని, అందుకు సిద్ధంగానే ఉన్నామని తెలిపారు.